పరమశివుడి గురించి మాట్లాడుతూ శంకరాచార్యుల వారి శివానంద లహరిలో కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మ చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యం భక్తమయూరమద్రినిలయం చెంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వం మే మనశ్చాతకః అన్నారు. కారుణ్యామృత వర్షిణం, కరుణ అనే వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడట శివుడు. అంత దయగలిగిన వాడు పరమాత్మ. నిజానికి అంత దయ భగవంతుడికి లేకపోతే మీరు ఆలోచించండి, ఒక ప్రాణి పుట్టేటప్పటికి ఆయన ముందు సిద్ధం చేస్తున్నది ఏది అంటే ఆహారాన్ని సిద్ధం చేస్తున్నాడు. తండ్రి కోట్లకు పడగలెత్తినవాడు కావచ్చు, కానీ ఒక పిల్లవాడు పుట్టేటప్పటికే తల్లి స్తన్యమునందు పాలు ఊరకపోతే ఆ పిల్లవాడు ఎట్లా బ్రతుకుతాడు? అది మనిషే కాదు, పంది పిల్ల కావచ్చు, కుక్క పిల్ల కావచ్చు, అవి పాలు త్రాగాలి అంటే ఆ తల్లి ఏదైనా తినచ్చుగాక, కానీ అవి పాలుగా మారి పిల్లలకి పట్టి పోషించుకుంటోంది. పిల్లలకి ఎలా తెలిసింది ఆ స్తన్యమును నోట్లో పెట్టుకుంటే పాలు వస్తాయని? పందికి ఎలా తెలిసింది పిల్లలకి పాలు ఇవ్వాలని? ఎవరు దా ఆ రెండిటిలోకి ప్రవేశించి పోషణ చేస్తున్నాడు? ఎవరు ఆ సమయంలో పంది పిల్లలతో ఉన్నప్పుడు దాని ఎందు తిన్న ఆహారాన్ని పాలగా మార్చి పిల్లలు బ్రతికేటట్టు చేస్తున్నాడు? ఎన్ని కోట్లకు పడగలెత్తినవాడు తండ్రి అయినా అన్నం తీసుకొచ్చి పసిబిడ్డకు పెట్టలేడు కదా, తల్లి పాలివ్వాలి. ఏ పరమేశ్వరుడు ఈ సృష్టినంతటినీ నిర్వహిస్తున్నాడు? ఆరణ్య పర్వంలో మహాభారతంలో అంటారు, శాకాహారులున్నాయి, మాంసాహారులున్నాయి. మాంసాహారులు బ్రతకాలి అంటే ముందు శాకాహారులు బ్రతకాలి. కుందేళ్ళు, లేళ్ళు, జింకలు ఇటువంటివన్నీ కూడా అరణ్యంలో గడ్డిని, తీగల్ని, కాయలు, పళ్ళు ఇలాంటివి తిన్నాయనుకోండి, తిన్న తర్వాత దానివల్ల అవి కడుపు నింపుకుని పెరిగి పెద్దవైతే పులి, సింహం లాంటివి శాకాహారుల్ని చంపి మాంసం తిని అవి వృద్ధిలోకి వస్తాయి. అసలు వర్షం కురిపించి సూర్యకిరణముల ద్వారా కిరణజన్య సంయోగ క్రియ చేసి ఇన్ని మొక్కలు పెరిగేటట్టు చేసిన వాడెవరు? పక్క పక్కనే కుంకుడి చెట్టు, మామిడి చెట్టు ఉంటే మామిడి చెట్టుకి తీయటి పళ్ళిచ్చి కుంకుడి చెట్టుకి చేదుకాయలు కాయిస్తున్నవాడెవరు? మల్లె పువ్వులో అంత సువాసన నింపినవాడెవడు? బురదలో పుట్టిన తామర పువ్వులో తేనె నింపినవాడెవరు? సమస్త ప్రాణులు ఎన్ని తప్పులు చేసినా అన్నం పెట్టి తిన్న అన్నం పప్పు, కూర, పులుసు, పచ్చడి కలిపి తినేసి కక్కినది మళ్ళీ తానే తినడు. అటువంటి పదార్థాన్ని లోపల కూర్చుని అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచాన్యందం చతుర్విధం అని జీర్ణం చేస్తున్నవాడెవరు?
రాత్రి నిద్రపోతూ ఉంటే మీరు ఈ ఉపన్యాసం చెప్పండి అంటే నేను చెప్పలేను నిద్రలో. కానీ నేను నిద్రపోతున్నప్పుడు నా గుండె కొట్టుకునేటట్టు చేసిన వాడెవరు? నా మూత్రపిండములు పనిచేసేటట్టు చేసిన వాడెవరు? ఎవరి శాసనం అయితే ఇక ఆ గుండె కొట్టుకోవట్లేదు? కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. ఎంతటి కరుణామూర్తి పరమేశ్వరుడు! భగవంతుడు అంత కరుణ కలిగినవాడు, గురువులు అంత కరుణ కలిగినవారు. అందుకే శంకరాచార్యుల వారి గురించి చెప్తూ శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అంటారు. గురువుకున్నంత దయ లోకంలో ఎవరికి ఉంటుంది? ఆవు ఎక్కడెక్కడో తిరుగుతుంది. పుట్ట మీద పెరిగినటువంటి పచ్చిగడ్డి కూడా ఎంతో జాగ్రత్తగా ఉడుపుగా గబగబ తినేసి వచ్చి పడుకుని మళ్ళీ బయట మెడలోకి తద్వారా నోటిలోకి తెచ్చుకుని తిరిగి నవిలి బాగా నెమరవేసి పాలు తయారు చేస్తుంది. సాయంకాలం అయ్యేటప్పటికి దూడ వచ్చి పొదుగులో శిరములను నోటితో పట్టుకుని చంపరించి నాలుగు మాటలు గుద్దేటప్పటికి పాలు విడిచిపెట్టేస్తుంది. అంత కష్టపడి తయారు చేసినటువంటి పాలని ఆవు దూడ వచ్చి పొదుగులో నాలుగు మాటలు గుద్దితే వదిలిపెట్టేస్తోంది. మేఘం ఎక్కడో ఉప్పు సముద్రంలో ఉన్న నీటిని తాగి తీయటి నీటిగా మార్చి నిరాధారమైన ఆకాశంలో ప్రయాణించి వచ్చి వర్షం కురిపిస్తోంది. అటువంటి మేఘం ఏ కృతజ్ఞత కోరుకుంటోంది? ఇవన్నీ కూడా అపారమైనటువంటి దయను ఎలా చూపిస్తున్నాయో గురువు కూడా అంతే. తాను కష్టపడి అధ్యయనం చేసినటువంటి విషయాన్ని శిష్యుడు చెప్పమని ప్రార్థించి పాదములు పట్టుకునేటప్పటికీ నిరపేక్షగా దాన్నంతటినీ కూడా ప్రబోధం చేస్తున్నాడు. గురువు కారుణ్యమూర్తి. ఇది తెలుసుకోగలిగిన లక్షణం ఉన్నవాడెవరు? ఈ సృష్టిలో అటువంటి లక్షణము ఉన్నవాడు మనుష్యుడొక్కడే. ప్రయత్నపూర్వకంగా మనిషి దయను సంపాదించుకోకపోతే మనిషికి రాక్షసునికి మధ్యలో వ్యత్యాసం ఉండదు. ఎందుకనంటే కలియుగంలో రాక్షసులకు ఉపాధి లేదు. రాక్షసులు ఎక్కడ ఉండాలి అంటే మనిషి మనసులో ఉంటారు. ప్రయత్నపూర్వకంగా మనిషి దయను సాధించుకోలేదనుకోండి, ఆ కరుణ ఆ ప్రేమ అన్నది అలవాటు చేసుకోకపోతే, ఇతరుల కష్టం చూసేటప్పటికి తన మనసు కదలకపోతే, అటువంటి వ్యక్తి యొక్క జీవితం క్రమక్రమంగా స్వార్థంతో రాక్షస జీవితంగా తయారైపోతుంది. అందుకే అన్ని గుణములలోకి గొప్ప గుణం ఏది అంటే దయాగుణం. నిజానికి దయాగుణం సాధించగలిగినంత విజయం ఇక ఏ గుణము కూడా సాధించలేదు.